హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. ఈ హ్యాపీ సండే రోజు అదిరిపోయే ఆఫర్ని ఇవ్వబోతున్నాను. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. టాప్ క్వాలిటీ పెరుగు క్రాస్ పిల్లలు ఒక పది పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఈ పది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు రెండు పిల్లలు ఫ్రీగా ఇవ్వబోతున్నాను. అవునండి, మీరు విన్నది నిజమే. కని విని ఎరగని ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీలు అండి. అసలు మనం చెప్పడం కాదు, ప్రతి ఒక్కటి క్లారిటీగా పెట్టడం జరిగింది. క్లారిటీగా ఉన్నాయండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. టూ టాప్ క్వాలిటీ పెరుగు క్రాస్ పది పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి ఒక మూడు నెలలు ఉంటుందండి వీటి వయసు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందలండి. ట్రాన్స్పోర్ట్ చేసి ఆంధ్ర తెలంగాణ పాసిబిలిటీ ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. ఈ పది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు మాత్రమే రెండు పిల్లలను, అదే కంపట్లో పిల్లల్ని రెండు పిల్లలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించండి. ఈ పిల్లలు బల్కుగా మాత్రమే ఇవ్వగలం, విడివిడిగా ఇవ్వడం అయితే కుదరదు. అండర్లైన్ చేసుకోండి, విడివిడిగా ఇవ్వడం అయితే కుదరదు. చాలామంది రెండు ఇస్తారు మూడు ఇస్తారు అని అడుగుతున్నారు. దయచేసి గమనించండి. ఆల్రెడీ అడిగినందుకు ఐదు పిల్లల బ్యాచ్ని పెట్టడం జరిగింది. పెట్టిన ఐదు నిమిషాలకు సోల్డ్ అవుట్. ఈ బల్కుగా మాత్రమే ఇవ్వగలం. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.